రే రే గుణ, గుణ,
అయ్యో గుణా,
ఏమైందిరా?
గుణా,
గుణ,
మన గుణ రావాడు.
గుణా,
ఏమైందిరా?
ఏంట్రా ఇది?
రే గుణ, గుణ,
లేవరా గుణా,
జాగ్రత్త,
పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి, జాగ్రత్త.
త్వరగా త్వరగా, జాగ్రత్త జాగ్రత్త.
కాళ్ళు జాగ్రత్త పట్టుకోరా.
గుణా,
రే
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 ఏమైందిరా
రే గుణ,
ఏంట్రా ఇది?
నీకేమైంది?
గుణ,
ఏమైందిరా నీకు?
ఏమైందిరా గుణా?
అసలు నీకేమైందిరా?
ఎందుకు అలా చేశావు?
గుణ, రే గుణ,
ఏంట్రా ఇలా చేసావు
రే
అక్కన్రా, అక్క వచ్చున్నాను,
రే ఏమైందిరా?
గుణా?
రే
లేచి చూడరా.
ఏంట్రా ఇది?
రే చూడరా,
రే
లేవరా,
రే ఏమైందిరా
రే చెప్పరా ఏమైందిరా?
రే గుణా, మమ్మల్ని
వాడికి?
రే గుణ,
చెప్పండిరా.
చూడురా, మాతో
లేవరా,
రే
మాట్లాడరా. రే
నీకోసమే కదరా నేను
రే ఎందుకురా వీడు ఇలా చేశాడు?
ఏంట్రా ఇది?
జీవిస్తున్నాను.
ఏమైందిరా వీడికి?
లేవరా, లేచి మాట్లాడరా.
గుణా,
ఎందుకురా
ఎలా మాట్లాడతారక్క? వాడి ఆశ వాడి కళ మొత్తం పాడైందిగా.
రే గుణా, వాడు ఆశ ఎక్కడికి పోలేదురా. ఆ ఎదవులు వీడి ఆశని చెనిపేశాడ్రా.
గుణ, రే చూడరా, కళ్ళు తెరిచి చూడరా.
గుణ, మీ అక్కని చూడరా, నిన్ను చూడ్డానికి ఎన్ని రోజులు వెయిట్ చేసిందిరా.
రే గుణ, కళ్ళు తెరువురా.
మనలాంటి వాళ్ళకేరా ఈ విధి కూడా పరీక్షిస్తుంది.
రే చూడరా మా సాయి. రే ఎందుకురా నువ్వు ఇలా చేశావు?
నిన్ను పట్టుకున్న కర్మ వదిలేసిందని తల ముడిగేసి రారా.
మన జీవితం ఇంకా మన చేతుల్లోనే ఉందిరా.
ఏంట్రా ఇది?
అవును గుణ, నువ్వు ధైర్యంగా రారా, మేమున్నాంరా నీకు.
మనం సాధిస్తామురా, ఖచ్చితంగా సాధిస్తాము రా.
ఏం జరిగినా మీతో మేము అందరం ఉంటాం రా.
అవునరా,
లేరా గుణ,
లేవరా, ఇంటికి వెళ్దాం, లేవరా.
పదా మన ఇంటికి బయలుదేరుతాం. లేయి, పైకి లేయి, పదం పదరా.
రే మునీశ్వర, నోర్మయ్ నోర్మయ్. అంత భయం ఉండాలి. రే జడా, నిన్ను అక్కడేగా ఉండమన్నాను, ఇక్కడొచ్చి పడుకున్నావేంటి? చెప్తే వినవా? వెళ్ళు, లై. నువ్వంతా ఒక మనిషి అని. వీడొక్కడు ఎల్లికలా పడుకోని. ఆ వస్తున్నా, రండి నా బుజ్జి కన్నులా, మీకోసమే నేను ఇంతసేపు వెయిట్ చేస్తున్నా.
రండి. రమ్మని చెప్తున్నాను కదా.
గెస్ట్ హౌస్ రాగానే చెప్తావు అన్నావు కదా, నన్ను ఏంటి అడుగుతున్నావు?
ఏంటి
మనం ఎందుకు ఇక్కడ వచ్చినాం? అదు ఇక్కడే.
ఇక్కడే మీకు అన్నీ చెప్పాల్సిందేనా? లోపల రండి.
నువ్వు ఏం ప్లాన్ చేస్తున్నావో అర్థం కాలా, కానీ అది సూపర్గా ఉంటుందని తెలుసు. ఇప్పటికైనా సస్పెన్స్ అంటే చెప్తావా, లేదంటే లాగుతావా?
ఆ జాగ్రత్త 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 బాబు, లక్ష్మి కొంచెం డాన్స్ ఆడుతుంది. లక్ష్మికి కొంచెం కాలు విరిగింది, అదే టక్ టక్కని డాన్స్ ఆడుతుంది, అదే చెప్పాను. ఏంటి అలా చూస్తున్నారు? ఇద్దరు వెళ్ళి నిప్పుతో స్నానం చేయండి. భోజనం రెడీ చేసి పెడతాను, ఇద్దరు వచ్చి మంచిగా తినేసి పడుకోండి, సరేనా? తర్వాత ఏమన్నా చేయొచ్చు.
ఏంటి లారా?
వాచ్మెన్ ఫస్ట్ లగేజ్ అన్నిటిని బెడ్రూమ్లో పెట్టేసి రండి.
సరే అమ్మా.
ఎవరు లారా ఇతను? ఎవరు వీడు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు? ఎందుకు ఏమీ చెప్పడం లేదు?
అది ఏం లేదండి, ఇంత పెద్ద గెస్ట్ హౌస్లో ఒంటరిగా ఉన్నారు కదా, అందుకే మాట్లాడడానికి ఎవరు లేరని గోడల దగ్గర మాట్లాడతాం, ఫర్నిచర్ దగ్గర మాట్లాడతాం, ఇలాగ మాట్లాడి అదే ఒక హ్యాబిట్గా అయిపోయింది. అతను చాలా మంచివాడండి. ఆ, మా మామ చాలా చెప్పి ఉన్నాడు అతని గురించి.
లేదు లేదు, నాకెందుకు అతను చూస్తే ఒక మాదిరిగా అనిపిస్తుంది. వస్తున్నాడు వస్తున్నాడు.
ఏంటి బాబు అలా చూస్తున్నారు? అలా చూడొద్దు, నిజంగా నేను చెడ్డవాడినే, మీరేం భయపడొద్దు.
యో వాచ్మ్యాన్ అని పిలిస్తేనే నువ్వు రావాలి, అర్థమైందా?
ఆ శంఖం ఊపండి, త్వరగా వచ్చేస్తా.
ఏ చెప్తావు?
శంఖం తెలీదు? శంఖం ఇదిగో ఇదే అండి శంఖం, ఇది ఊదితే వెంటనే వచ్చేస్తా.
చాలరా దేవుడా, వెళ్ళు.
అరే నేను చెప్పకుండానే నా పేరుని మీరు కరెక్ట్గా చెప్పేశారేంటి? అలాగేనండి, ఈ ఇంటికి ఎవరు వచ్చినా నా పేరుని కరెక్ట్గా చెప్పేస్తారు. అది ఎలా చెప్తారో అర్థం కాదు.
అతను పేరే చాలురా దేవుడా.
నీకు డ్రైవింగ్ వచ్చా?
ఆ తెలుసు బాబు.
కారు తీసుకెళ్ళి అవుట్డోర్స్లో వెయిట్ చేయి, నేను పిలిస్తే మట్టుకు వస్తే చాలు, వెళ్ళు.
ఆ సరే బాబు.
వావ్,
ఏలరా, నీ మేనమామ ఎవరడో లవ్ చేశారో ఇలా అందమైన ఇల్లుని రసించి రసించి కట్టాడు.
ఆసమ్. తెలియలేదే.
సరే, మన పెళ్లికి అందరూ వద్దున్నారు, కానీ ఓ మామ మట్టుకు ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారు. అంతడు మంచోడా చట్టోడా?
అతను చాలా మంచివాడు. ఏంటి, మా మామ ఒక దద్ది అనుకున్నాను, కానీ ఇంత అందంగా క్యూట్గా ఇల్లు కట్టి ఉన్నాడే.
అదేమా అదే, ఒక్కరిని చూడంగానే ఇలాని ముడివి చేయకూడదు. ఆయన అలవాటుని ఆలోచన చూసి అర్థం చేసుకుని తర్వాతని ముడివి చేయాలి.
అప్పుడు ఎందుకు వాచ్మెన్ని చూసి అనుమానపడ్డారు?
<laughs> వావ్!
ఇదే ఈ క్షణం కోసం ఎంతైనా ఇవ్వచ్చు తెలుసా?
అవునా? ఎలా?
నిన్ను ఫస్ట్ చూసినప్పుడు అట్మాస్ఫియర్లు పది మంది ఉన్నారు. పెళ్లి చూపులు అప్పుడు పదిహేను మంది ఉన్నారు. పెళ్ళప్పుడు వెయ్యి మంది ఉన్నారు. ట్రైన్లో వచ్చేటప్పుడు ఐదు వందల మంది ఉన్నారు. కింద కూడా వాచ్మెన్ ఉన్నాడు. ఇప్పుడే ఇక్కడ నువ్వు నేను మట్టుకు తనీగా ఉన్నాము. ఈ క్షణం కోసం ఎంతైనా ఇవ్వచ్చు.
<laughs>
ఆ నేను ఒక విషయం చెప్పాదా?
హ్మ్.
అది
అది ఏంటి అది చెప్పండి.
I love you.
కొంచెం కూడా ప్రాణం లేని మాట అది.
Hey Lara, ఆగు లారా, ఏమైంది మీకు? ఇప్పుడే మనకి పెళ్ళి అయింది. ఎంత ఆశతో నా ఫీలింగ్ నాకు చెప్తున్నాను, దానిపై నువ్వు ప్రాణం లేదని అంటున్నావు.
ఆ మాటకి ఎప్పుడు ప్రాణం వస్తుందో తెలుసా మీకు? మనకి ఇద్దరు పిల్లలు పుట్టి వాళ్ళని బాగా చదివించి వాళ్ళకి పనిలో పెట్టి పెళ్లి చేసి మనవడు మనవరాలు చూసి వాళ్ళకి ఒక పెళ్లి చేసి మనవడు మనవరాలు చూసి వాళ్ళకి పెళ్లి చేసి దీనికి పైన సాధించడానికి ఏమీ లేదు, మనసులో ఒక సంతోషం వస్తుంది కదా. అప్పుడు అప్పుడు చెప్పాలి, ఇలాగా సంతోషం ఇచ్చిన ఇంత మనసు నిండుగా ఇచ్చిన నిన్ను నేను ప్రేమిస్తున్నానని అప్పుడు చెప్పాలి.
పిలిచారా బాబు?
యో ఇక్కడ రాయ. వాచ్మెన్ అనే పిలిచాను, ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు?
అది వచ్చి
యో నువ్వు మనిషివే కదా, మీకు తెలుగు వచ్చి కదా, అప్పుడు ఎందుకు తిక్కమక్కగా ఊరికే మాట్లాడుతున్నాం?
అది వచ్చి బాబు, ఇంత పెద్ద బంగ్లాలో నేను ఒక్కడనే ఉంటున్నానుగా, అందువల్ల నెప్పు భయంగా ఉందిగా. అదే నీళ్ళని చెప్పండి, భయం లేదుగా. అదేలా మొత్తాన్ని మార్చి మార్చి మాట్లాడి నాకు నేనే.
యో అందుకనే చెప్తావా? ఇంకోసారి ఇలా మాట్లాడంటే చంపేస్తాను. ఈ లారా ఆగు, ఈ లారా, ఈ లారా ఆగు, ఈ లారా, ఏయ్ ఆగు లారా, ఏయ్ స్టాప్ it ఏసే.
వదలండి, వదలు వదలండి చెప్తున్నాను కదా, వదలండి, వదులు వదులు.
ఏయ్ లారా, ఏయ్ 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 లాఫ్ లాఫ్, ఏయ్ ఏయ్. ఇలాగే బయలుదేరదామంటే బయలుదేరాం, నేను ఏమి చేసేది?
వదలండి చెప్తున్నాను కదా. అయ్యో వదలండి. ఏ వదలరా.
లారా.
యజమానయ్య, చెప్పండి యజమానయ్య. ఇంకా లేదు యజమానయ్య. అది వద్దు యజమానయ్య. అరే రే, అలా కాదు యజమానయ్య, మీ సంతోషమే నాకు ముఖ్యం. చేస్తాను, చేసి చెప్తాను.